అందరికీ నమస్కారం. ఈరోజు మనం పాము కాటు నుండి కాపాడే అద్భుతమైన ఔషధాల మొక్కల గురించి తెలుసుకుందాం. ఈ వీడియో ప్రతి ఒక్కరికి కూడా ఎంతో ఉపయోగకరం. మీరు ఈ వీడియోను మీ మిత్రులకి షేర్ చేయడం ద్వారా ఎంతో మందిని కాపాడిన వారు అవుతారు. రాత్రి పగలు పంట పొలాల్లో తిరిగే రైతులు, కూలీలు తరచూ పాము కాటుకు గురి అవుతూ ఉంటారు. అలాంటి సందర్భంలో సంజీవినిలా పనిచేసే కొన్ని ఔషధ మొక్కలు దగ్గరలో ఉన్నప్పటికీ వాటి గురించి తెలియక, వాటిని ఉపయోగించుకోలేక ప్రాణాలు కోల్పోతున్న సందర్భాలు చాలా ఉన్నాయి. కాబట్టి ఈరోజు పాము కాటు నుండి, ప్రాణాపాయ నుండి అవకా ఔషధ మొక్కలు, వాటిని ఉపయోగించే విధానం గురించి తెలియజేయడం జరుగుతుంది. ఈ వీడియోను మీరు కూడా షేర్ చేసి అందరికీ తెలియచేయండి. ప్రపంచంలో సుమారుగా మూడు వేల రకాల పాములు ఉన్నప్పటికీ వాటిల్లో మూడు వందల యాభై రకాలు మాత్రమే విషపూరితమైనవి. వీటిల్లో కంట్లపాము, తాసుపాము, రాధనాగు, రైడింగ్ స్నేక్స్, సముద్ర సర్పం, రక్తపెంజర అతి ప్రమాదకరమైనవి. వీటిల్లో కట్లపాము, తాచుపాము, రాజనాగు కాటు వేస్తే వాటి విషయం కేంద్ర నాడీ మండలం మరియు ఊపిరితిత్తులపై పనిచేస్తుంది. ఇలాంటి సందర్భంలో హృదయ స్పందన ఆగి అప్పటికప్పుడే మరణం సంభవిస్తుంది. రక్తపెంజర విషయం ఎక్కువగా రక్తనాళాలపై ప్రభావం చూపిస్తుంది. రక్తనాళాల్లో చికిలి నోటి నుండి రక్తం వస్తుంది. రక్తనాళాల్లోని రక్త ప్రసరణ ఆగిపోతుంది. రక్తం గడ్డ కట్టడం వల్ల కాటుకు గురి అయిన వ్యక్తి మరణిస్తాడు. అసలు ఏ పాము కరిచిందో ఎలా గుర్తించాలో చూద్దాం. పాము కాటు శరీరంపై పడిందా లేదా మనం తొడుక్కున్న బట్టల మీద పడిందా గమనించాలి. ఒకవేళ శరీరంపై కాటు వేస్తే ఎన్ని ఘాట్లు పడ్డాయో చూడాలి. తాచుపాము, కట్లపాము, రక్తపెంజర కాటేస్తే రెండు ఘాట్లు పడతాయి. అంతకంటే ఎక్కువ ఘాట్లు కనిపిస్తే అది సాధారణ పాముగా గుర్తించవచ్చు. ఇలా పాము కాటు వేసిన వెంటనే ఏం చేయాలో తెలుసుకుందాం. ఇలా పాము కాటు వేసిన సందర్భంలో కంగారు పడకుండా ఉండాలి. కాటు వేసిన శరీర భాగం నుండి ఇతర భాగాలకు రక్త ప్రసరణ జరగకుండా పై భాగాన రబ్బరు లేదా తాడు లేదా గుడ్డతో గట్టిగా కట్టుకోవాలి. దీని వలన విషం త్వరగా గుండెకు చేరకుండా వారించవచ్చు. అదేవిధంగా పాము కాటుకు గురి అయిన వ్యక్తి నడవడం లేదా పరిగెత్తడం వంటి పనులు చేయకుండా విశ్రాంతి తీసుకునేలా చేయాలి. ఇక ఔషధ మొక్కలు ఏంటో, ఎలా వాడాలో చూద్దాం. నేడు చాలామందికి ఔషధ మొక్కల వినియోగాల గురించి తెలియదు. చెప్తే చాదస్తం అన్నట్టుగా ఎవరు పట్టించుకోరు. కానీ పూర్వం ఈ మందులు అదు అందుబాటులో లేని సమయంలో ఈ ఔషధ మొక్కలే మనుషుల ప్రాణాలను కాపాడాయి. ఈ ఔషధ మొక్కల నుండే అధిక మందులు కూడా తయారు చేస్తారని అందరూ గుర్తుంచుకోవాలి. అత్యవసర పరిస్థితుల్లో హాస్పిటల్కి వెళ్ళేలోపు ఈ ఔషధ మొక్కలు అందుబాటులో ఉంటాయి కాబట్టి వీటిని ప్రయోగిస్తే బ్రతికే ఛాన్స్ తొంభై ఎనిమిది శాతం ఉంటుంది.
ఇక పాము కరిచిన వెంటనే తులసి ఆకులతో ఇలా చేయాలి. తులసి మొక్కలు ఎక్కడైనా సరే విరివిరిగా ఉంటాయి, అందరికీ అందుబాటులో ఉంటాయి. ఈ విషయాలు ఆయుర్వేద నిపుణులు చరక, సుశ్రుత మహర్షులు చెప్పినవే. వారి యొక్క అనుభవపూర్వకంగా ఎంతో మందిని రక్షించి వారి గ్రంథాల్లోనే ఈ విషయాలను పొందుపరిచి మానవాళికి తెలియజేసిన మహానుభావులు చరకుడు, సుశ్రుతుడు. పాము కరిచిన వెంటనే రెండు గుప్పెళ్ళ కృష్ణ తులసి ఆకులు నమిలి మింగేలా చేయాలి. ఇక తర్వాత కృష్ణ తులసి ఆకులు మరియు వెన్న కలిపి నూరాలి. అలా నూరిన ముద్దను పాము కరిచిన చోట లేపనం చేయాలి. ఇలా చేస్తే లోపల ఉన్న విషయం విరిగిపోతుంది. తెల్లగా ఉన్న వెన్న నల్లగా మారుతుంది. అలా నల్లగా మారిన తర్వాత వెంటనే దానిని తొలగించి మళ్ళీ కొంచెం ఈ విధంగా లేపనం చేయాలి. ఈ విధంగా ఆ లేపనం నల్లగా మారినంత వరకు లేపనం చేయాలి. అలా నల్లగా మారేదే విషం. తులసి వెన్న మిశ్రమం విషాన్ని లాగేస్తుంది. దీన్ని మీరు ప్రత్యేకంగా చూడవచ్చు. దీని కాపుకాటు విషయానికి విరిగిపోయేలా చేసే మరి ఒక మొక్క గాడిద గడపాకు. గాడిద గడపాకు ఎక్కడైనా అన్ని చోట్ల లభిస్తుంది. మీకు తెలియకపోతే వీడియోలో చూసి బాగా గమనించండి. ఈ ఔషధ మొక్క పాము కాటు విషయాల్ని తొలగించేలా చేస్తుంది. పంట పొలాల్లోనే డొంకలకు ఇరువైపులా పిచ్చి మొక్కలా పెరుగుతుంది. కానీ ఇది పిచ్చి మొక్క కాదు, మనల్ని కాపాడే మొక్క. దీన్ని పాము కరిచిన వ్యక్తికి ఈ గాడిద గడపాకు వేరు చుట్టూ వేరును పీకి దాన్ని శుభ్రం చేసి నూరాలి. మెత్తగా నూరి పాము కరిచిన చోట కట్టుకట్టాలి. దీంతో పాటు గాడిద గడపాకు వేరుని పొడిని రెండు స్పూన్లు అర గ్లాస్ మంచినీటిలో కలిపి తాగించాలి. ఇలా చేస్తే విష ప్రభావం తగ్గుతుంది. ఇక పాము కాటు విషాన్ని విరిగిపోయేలా చేసే మరొక ఔషధం చెట్టు మారేడు చెట్టు. మారేడు చెట్టు ఎక్కడైనా కనిపిస్తాయి. ప్రతి ఊర్లో శివాలయంలో ఖచ్చితంగా ఉంటాయి. మారేడు చెట్లను బిల్వ వృక్షం అని కూడా అంటారు. మారేడు చెట్టు మహా శివ శివుడికి లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన చెట్టు. అందుకే దేవాలయాల్లోనే మారేడు చెట్టును పాము కరిచిన వ్యక్తికి మారేడు చెట్టును కోసి మెత్తగా నూరి రసం తీసి తాగించాలి. ఇలా చేస్తే విష ప్రభావం తగ్గుతుంది. మారేడు చెట్టు అనేక విధాలుగా ఆయుర్వేదంలో ఔషధంగా వాడతారు. ఇక పాము కాటు విషాన్ని విరిగేలా చేసేలా మరొక మొక్క నేలవేము. అవును, నేలవేము ప్రతి ఊర్లో ఉంటుంది. మీకు తెలియకపోతే పెద్దవారిని అడిగి తెలుసుకుంటే వాళ్ళు చెప్తారు. పాము కాటు చేసిన వ్యక్తికి నేలవేము మొక్కను మెత్తగా నూరి గ్లాసు నీటిలో పట్టి తాగించాలి. ఈ చెట్టు చాలా చేదుగా ఉంటుంది. వేప చెట్టు కంటే కూడా చేదు ఎక్కువగా ఉంటుంది.
ఇలా అరగంటకు ఒకసారి మూడు లేదా నాలుగు సార్లు తాగించాలి. ఇలా చేస్తే విష ప్రభావం పోతుంది. అంతేకాదు, మన వంటింట్లో ఉండే నాణ్యమైన పసుపు కొమ్ములని పొడి చేసి రెండు స్పూన్ల పొడిని అర గ్లాస్ మజ్జిగలో కలిపి అరగంటకు ఒకసారి చొప్పున నాలుగు లేదా ఐదు సార్లు తాగిస్తే పాము కాటు విషం విరిగిపోతుంది, రోగి కోలుకుంటాడు. అంతేకాదు, ఇరవై వెల్లుల్లి రేకుల నూరి పాలలో కలిపి తాగిస్తే ప్రాణాపాయం నుండి బయటపడతారు. అదే విధానంగా నిమ్మకాయలోని పది లేదా పదిహేను గింజల్ని మెత్తగా నూరి నీటిలో కలిపి తాగించవచ్చు. కాబట్టి ఈ విధానంగా ఆసుపత్రికి తీసుకువెళ్ళడం సాధ్యం కాని అత్యవసర పరిస్థితులలో ఆలస్యం చేయకుండా మనకు అందుబాటులో ఉండే ఔషధ మొక్కలను ఉపయోగించి పాము కాటుకు గురి అయిన వ్యక్తుల్ని ప్రాణాలు కాపాడవచ్చు. తేలు, వండ్రకప్ప కరిచిన సందర్భంలో కూడా ఈ ఔషధ మొక్కల్ని వాడవచ్చు. ఈ విలువైన సమాచారాన్ని అందరికీ తెలియజేయండి. కాబట్టి ఈ నేలవేము, మారేడాకు, అలాగే తులసి, ఈ ఈ ఆకులను తీసుకొచ్చి పాము కరిచిన చోట కనుక పెట్టినట్లయితే, కాబట్టి ఈ విధంగా చేసుకుంటే మీరు ఆ ప్రాణాలను రక్షించిన వారు అవుతారు. ఎవరు కూడా మర్చిపోకుండా ఈ విధంగా చేసుకోండి, ప్రాణాలను రక్షించుకోండి. ఎందుకంటే ఇప్పుడు వర్షాకాలం కాబట్టి ఎక్కడ పడితే అక్కడ పాములు తిరుగుతూనే ఉంటాయి. మనకు అందుబాటులో ఉన్న ఈ ఆయుర్వేద మందులని మనం కనుక వాడుకున్నట్లయితే మనకు మంచి జరుగుతుంది. కాబట్టి ఎవరు కూడా మిస్ కాకుండా ఈ విధంగా చేసుకోండి. ఇలా చేసుకున్నట్లయితే ఆరోగ్యంగా ఉంటారు, పాము విషం నుంచి రక్షించబడతారు. ఇలా పాము కాటు వేసిన సందర్భంలో కంగారు పడకుండా ఉండాలి. కాటు వేసిన శరీర భాగం నుండి ఇతర భాగాలకు రక్త ప్రసరణ జరగకుండా పై భాగాన రబ్బరు లేదా తాడు లేదా గుడ్డతో గట్టిగా కట్టుకోవాలి. దీనివల్ల విషం త్వరగా గుండెకు చేరకుండా నివారించవచ్చు. అదేవిధంగా పాము కాటు గురైన వ్యక్తిని నడవడం లేదా పరిగెత్తడం వంటి పనులు చేయకుండా విశ్రాంతి తీసుకునేలాగా చేయాలి. ఇక ఔషధ మొక్కలు ఏంటో ఎలా వాడాలో ఇంతవరకు అయితే చెప్పాను కదా. కంపల్సరీ ఈ విధంగా ఔషధ మొక్కల వినియోగం గురించి తెలియదు, చెప్తే చాదస్తం అన్నట్టుగా చూస్తుంటారు కాబట్టి ఎవరు పట్టించుకోరు. కానీ పూర్వం ఈ మందులు అందుబాటులో లేని సమయంలో ఈ ఔషధ మొక్కలనే మనుషుల ప్రాణాలని రక్షించినాయి. ఈ ఔషధ మొక్కల నుండే ఆధునిక మందులు కూడా తయారవుతున్నాయి కాబట్టి అందరూ గుర్తుంచుకోవాలి. అత్యవసర పరిస్థితుల్లో హాస్పిటల్కి వెళ్ళేలోపు ఈ ఔషధ మొక్కలు అందుబాటులో ఉంటాయి కాబట్టి వీటిని మనం ప్రయోగిస్తే బ్రతికే ఛాన్స్ తొంభై ఎనిమిది శాతం ఉంటుంది. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.